ఎండాకాలం వచ్చేసింది బాబో, ఎండ దంచేస్తుంది. ఒంటి మీద ఉన్న బట్టలు కూడా కాలిపోతున్నాయండి బాబు. ఇంకొన్ని రోజులు పోతే ఇలా అయిపోద్ది నేల. అప్పుడు ఏం చేయాలో ఎక్కడ మేపాలో కూడా నాకేం అర్థం అవట్లేదు మా ఊళ్ళో. ఈ ఫ్లవర్స్ భలే ఉన్నాయి కదా, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి వీటిని ఏమంటారో మీ ఊర్లో. ఎండాకాలం వచ్చిందనుకో చాలా చాలా పనులు తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. గడ్డికి వెళ్ళడాలు అవి ఏముండవు, ఎందుకంటే వర్షాలు ఉండవు కాబట్టి గడ్డి కూడా ఉండదు. ఇంకేదో నీళ్ళు తాగుతాయి అన్న పేరుకైతే అలా తీసుకురావడం తప్ప ఇంకేముండదు. బాగా పాలు ఇవ్వలేదు కాబట్టి ఇంకో త్రీ మంత్స్ వరకు అది మళ్ళీ ఏందనమాట. ఈ త్రీ మంత్స్ కంపెనీకి వెళ్ళిపోతే బాగుండు అనిపిస్తుంది. ఎలాగా నెలకి తొమ్మిది వేలు పదివేలు వస్తాయి కాబట్టి ఈ త్రీ మంత్స్ ఏదోలాగా మేనేజ్ చేసుకుందామని అనుకుంటున్నాను. అప్పుడు కంపెనీకి వెళ్ళేటప్పుడు అయితే నెలకి తొమ్మిది వేలు పదివేలు ఒక్కొక్కసారి పదకొండు వేలు కూడా వచ్చాయన్నమాట. నేను ఎక్కువైతే లీవ్ పెట్టేదాన్ని కాదు, వెళ్ళిపోయేదాన్ని అన్నమాట. ఇంకా నా లోకం ఇల్లు, కంపెనీ, సండే చర్చు, ఇంకా ఈ మూడు తప్ప ఇంకా నాకు బయట ప్రపంచం అంటే ఏం తెలీదు. మా ఊర్లో ఏదైనా జరిగినా ఒక పది రోజులు పదిహేను రోజులు అయ్యేంత వరకు నాకు తెలిసేది కాదు. అవునా అలాగా అనేదాన్ని అన్నమాట. ఎందుకంటే పక్కింటికి వెళ్ళి కూర్చుంటే ఏ విషయమైనా తెలుస్తుంది. మరి ఇంకా మన పనిలో మనం బిజీగా ఉన్నప్పుడు ఏం తెలియదు కదా. అయితే ఇంక కంపెనీ మానేశాక ఇప్పుడైనా సరే నేను ఎవరింటికి వెళ్ళను. ఎందుకు మన ఇంట్లో మనం పనులు చేసుకొని మన ఇంట్లో ఉంటే మంచిది, ఇన్నాళ్ళ రోజులు కాదు. సిటీల్లో అయితే పక్కోడు ఎలా పోయినా పట్టించుకోరు, కానీ పల్లెటూరులో పల్లెటూరు చిన్నది కాబట్టి ఊర్లో ఎవరికి ఏం జరిగినా అందరికీ తెలుస్తుంది. ఎవరు ఎవరికి ఏమవుతారు, వరుస అవుతారా, చిన్నాళ్ళు అవుతారా, పెదనాళ్ళు అవుతారా, ఇటువంటివన్నీ తెలుస్తాయి అన్నమాట. అది అలా ఇంటి దగ్గర ఉన్నా సరే లైఫ్ కూడా బోర్ కొడుతుంది, ఏ పని చేయలేకపోతున్నామని బాధ కూడా అనిపిస్తుంది. మనం ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి అవతల వాళ్ళని కూడా డిస్టర్బ్ చేస్తూ ఉంటాము. మీరు ఎవరినైనా ఇష్టపడితే ప్రేమ ఉంటే దాచుకోండి, అవతల వ్యక్తికి వ్యక్తపరచకండి. ఎందుకంటే మనలో ఉన్న ప్రేమని ఇష్టాన్ని వాళ్ళు టార్చర్లా అనుకుంటారే తప్ప ఇష్టమని అనుకోరు. చెప్పి బాధపడే కంటే అది దాచుకొని ఆ జ్ఞాపకాలతో బ్రతకడం చాలా సంతోషం.
పిల్లలు బతుకుతాను. ఏం చేసినా కానీ.
నువ్వు ఉండి ఉద్ధరించలేదు కానీ చచ్చి ఉద్ధరిస్తావు.
మరి.